కర్ణాటక రాష్ట్రంలోని దావణగిరిలో జూన్ ఇరవై రెండు నుంచి ముప్పై తేదీ వరకు జరుగుతున్న Junior National Equipped Women powerlifting పోటీల్లో ఆంధ్రప్రదేశ్ తరపున గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మస్ యాభై ఏడు కేజీల విభాగంలో గోల్డ్ మెడల్ సాధించింది. సాదియా అల్మస్ స్క్వాట్లో రెండు వందల పాయింట్ ఐదు కేజీలు బరువెత్తి గోల్డ్ మెడల్. ఇది జాతీయ జూనియర్ సరికొత్త రికార్డు. అలాగే బెంచ్ ప్రెస్లో తొంభై ఏడు పాయింట్ ఐదు కేజీలు బరువు ఎత్తి గోల్డ్ మెడల్, డెడ్ లిఫ్ట్లో నూట ఎనభై ఐదు పాయింట్ ఐదు కేజీలు ఎత్తి గోల్డ్ మెడల్. ఇది కూడా జాతీయ జూనియర్ సరికొత్త రికార్డ్. ఓవరాల్గా నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ ఐదు కేజీలు బరువునెత్తి గోల్డ్ మెడల్ సాధించింది. ఈ మేరకు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాకుల విజయభాస్కర్ రావు, ప్రధాన కార్యదర్శి షేక్ సందాని గురువారం తెలిపారు. ఈ పోటీల్లో సాదియా అల్మస్ స్క్వాట్ విభాగంలో రెండు వందలు పాయింట్ ఐదు కేజీలతో, అలాగే డెడ్ లిఫ్ట్ విభాగంలో నూట ఎనభై ఐదు పాయింట్ ఐదు కేజీలతో తన పేరిట రెండు జూనియర్ నేషనల్ రికార్డులను నెలకొల్పిందని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. నలభై సంవత్సరాల గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ చరిత్రలో జూనియర్ నేషనల్ యాభై ఏడు కేజీల మహిళా విభాగంలో రెండు జాతీయ రికార్డులు సాధించిన తొలి పవర్ లిఫ్టర్గా మంగళగిరికి చెందిన షేక్ సాదియా అల్మస్ గుర్తింపు తెచ్చుకుంది. జూనియర్ నేషనల్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో రెండు జాతీయ రికార్డులు సాధించి నాలుగు స్వర్ణ పతకాలతో ఆంధ్రప్రదేశ్కి, గుంటూరు జిల్లాకి, అలాగే మంగళగిరికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన అంతర్జాతీయ పవర్ లిఫ్టర్ షేక్ సాదియా అల్మస్ని, ఆమె కోచ్ షేక్ సందానిని పవర్ లిఫ్టింగ్ ఇండియా అధ్యక్షుడు సతీష్, ప్రధాన కార్యదర్శి జోసెఫ్, అర్జున అవార్డీ ఇతను, అలాగే గుంటూరు జిల్లా power lifting association vice chairman R N Vamsikrishna, South India అలాగే ఆంధ్రప్రదేశ్ power lifting association organising secretary Sakala Koteswararao, Andhra Pradesh power lifting association ప్రధాన కార్యదర్శి సకల సూర్యనారాయణ, అధ్యక్షుడు గంటా వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షుడు మద్ది ప్రభాకర్లతో పాటు గుంటూరు జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కొమ్మాకుల విజయభాస్కర్రావు ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు.